హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 57వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. చాలా భయం వేసింది సూర్యకి. ఎలాగైనా భూమి ఎక్కడ ఉందో కనుక్కోవాలి అనుకున్నాడు. చివరి రోజు ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు తనకు సహాయం చేసింది ఎవరో కనుక్కున్నాడు. వాళ్లతో గొడవకు దిగాడు. అసలు మీరు డబ్బులు ఇవ్వడం వల్లే భూమి ఇలా వెళ్ళిపోయింది, లేదంటే ఈ ఊర్లోనే పడి ఉండేది కదా. అసలు మీరు డబ్బులు ఇచ్చి ఎక్కడికైనా పంపించి అక్కడి నుండి తనను కిడ్నాప్ చేసి చంపేశారా? ఏం చేశారు, తనని అమ్ముకున్నారా అంటూ వాళ్లపై నిందలు మోపాడు సూర్య. కోటయ్య దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. భూమి కనిపించడం లేదు అని చెప్పాడు. కానీ సూర్యపై ఎలాంటి ఫిర్యాదు చేయలేదు. నెల రోజుల తర్వాత కూతురు కనిపించడం లేదని ఫిర్యాదు ఇస్తున్న తండ్రిని విచిత్రంగా చూశారు పోలీసులు. అదే సమయంలో పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక ఆడ మనిషి హాస్పిటల్ వసతి గృహంలో తిరుగుతూ అందరూ వస్తువులు దోచుకుంటుంది అంటూ ఆవిడనే అక్కడికి తీసుకొచ్చారు. అక్కడే ఉన్నాడు కోటయ్య. తీసుకొస్తున్న మనిషిని చూసి లబోదిబోమన్నాడు. ఎందుకంటే అది భూమి. హాస్పిటల్ వసతి కేంద్రంలో రోజూ బట్టలు ఉతుక్కుంటూ అక్కడే పడుకుంటూ ఉన్న భూమిని కొంతమంది గమనించారు. ఒకరోజు ఒకరి సెల్ పోవడంతో అది భూమి పని అయి ఉంటుంది, ఇక్కడ ఈమెకి ఎవరు బంధువులు లేరు, కానీ ఇక్కడే పడుకుని ఇక్కడే ఉంటుంది అని అందరూ కలిసి భూమిపైకి ఆ నేరాన్ని నెట్టారు. అలా దొంగగా మారి పోలీస్ స్టేషన్కి వచ్చింది భూమి. భూమి అదృష్టం తండ్రికి ఎదుట పడింది. పోలీసులు పట్టుకొస్తున్న భూమిని చూసి తనను ఎందుకు ముద్దాయిలా పట్టుకున్నారు, తను నా కూతురు అని అన్నాడు కోటయ్య. విషయం కనుక్కున్నారు పోలీసులు. అప్పుడు భూమి దొంగ కాదు అని తెలిసి తప్పిపోయిన కోటయ్య కూతురు అని అర్థమయ్యి కోటయ్యకు అప్పజెప్పారు. ఇన్నాళ్లుగా బయట తిరుగుతూ ఉంటే మీరు ఇన్ని రోజులుగా పట్టించుకోకపోవడం ఏంటి? ఆడపిల్లలు ఇలా బయట తిరుగుతుంటే వాళ్ళ జీవితం ఏమవుతుంది? కిడ్నాప్ చేసేవాళ్ళు, ఎత్తుకెళ్ళి అమ్ముకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఇలాగైనా ఆడకూతుర్ని చూసుకునేది అంటూ కోటయ్యని తిట్టి అక్కడి నుండి వారిద్దరిని పంపించారు. భూమిని తీసుకుని ఇంటికి వచ్చాడు కోటయ్య. భూమి మొహంలో నెత్తురు చుక్కలేదు. దొంగ అని ముద్ర వేసినప్పుడే ప్రాణం పోయినట్లుగా అనిపించింది. ఎవరు ఏమీ మాట్లాడడం లేదు. జరిగిందంతా తెలిసి కామాక్షి కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ భోజనం తీసుకువచ్చి భూమి ముందు పెట్టింది. నేను వెళ్ళిపోతాను అమ్మా అని అంది భూమి ఎలాంటి భావం లేకుండా. ఎక్కడికి వెళ్తావే? మీ ఆయన దగ్గరికి వెళ్తావా అని అడిగింది కామాక్షి. లేదు, అక్కడికి వెళ్తే నేను ప్రాణాలతో బ్రతకను, ఎక్కడో ఒక దగ్గర ప్రాణాలతో అయితే ఉంటాను కదా అని అంది భూమి. అదేదో ఇక్కడే ఉండు అనింది కామాక్షి. లేదు, మీకు భారం అవ్వడం నాకు ఇష్టం లేదు అని అంది భూమి. నువ్వు మాకు భారమని ఎవరు అన్నారు అంది కామాక్షి. నాకు అర్థమవుతుందమ్మా, కనీ పెంచారు, పెళ్లి చేశారు, కాన్పు చేశారు, ఇంకా ఇంతకంటే ఏ తల్లిదండ్రులు మాత్రం చేయగలరు చెప్పు? జీవితాంతం మీకు భారంగా ఉండాలా? నా బ్రతికేదో నేను బ్రతుకుతాను, నా గురించి మీరు ఆలోచించొద్దు, నేను వెళ్ళిపోతాను అని అంది భూమి. కోటయ్య వెంటనే భూమిని పట్టుకుని, ఏది ఈరోజు బ్రతికావు కదా అలాగా ఒక దొంగలాగా, ఎవడో ఒకడు వచ్చి నిన్ను పట్టుకుపోయి నిన్ను ఏదైనా చేసి అలాగేనా నువ్వు అనుకుంటుంది? అలాగే బ్రతకాలనుకుంటే నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు. నాకు భారం అనుకుంటే అందరం కలిసి ఇక్కడే చేద్దాం అని అన్నాడు కోటయ్య కన్నీళ్లతో. నాన్న, నువ్వు ఏడవద్దు. అనవసరంగా నాలాంటి దురదృష్టవంతురాల్ని కానీ నువ్వు కూడా కష్టాలు అనుభవిస్తున్నావు. నీకు నీ కూతురిపై ఉన్న ప్రేమ నాకు నా కూతురిపై లేదు. తన కోసమైనా కష్టాన్ని భరిద్దామనుకున్నా కానీ అది నా వల్ల కాలేదు. అక్కడికి వెళ్ళలేను. ఇక్కడ మీకు భారం కాలేను. ప్రాణం తీసుకునే అంత ధైర్యమూ లేదు. ఏం చేయాలో తెలియక అలా చేశాను అని అంది భూమి. వాడికి వాడి భార్య బరువేమో, నాకు నా కూతురు కాదు. ఆ పని ఏదో ఇక్కడే చేసుకో, కానీ నా ఇంట్లోనే ఉండు అని అన్నాడు కోటయ్య. కొన్నాళ్ళకి సూర్యకి భూమి కోటయ్య దగ్గరే ఉంది అని తెలిసింది. కోటయ్య ఇంటికి వచ్చి నానా గొడవ చేశాడు సూర్య. కూతురిని ఇంట్లోనే పెట్టుకుని నన్ను బెదిరిస్తావా? తప్పిపోయింది అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసి నా నుండి డబ్బులు లాగుదామనుకుంటున్నారు కదా, ఇంకా మీతో నాకు సంబంధం అనవసరం. ఇలాంటి దానితో నేను కాపురం చేయలేను అని అన్నాడు సూర్య. సూర్య మాటలకి కోటయ్యలో కోపం కట్టలు తెంచుకుంది. మొదటిసారిగా అతని ఆవేశం చల్లార్చడం ఎవరి వల్ల కాలేదు. సూర్యపై చేయి చేసుకున్నాడు. విచక్షణ రహితంగా కొట్టాడు. నీ వల్ల నా కూతురు ప్రాణాలు పోయి ఉండేవి ఈరోజు. పైగా వచ్చి మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావా? నువ్వేంటిరా సంబంధం వదులుకునేది? మేమే వదులుకుంటున్నాము. ఇక్కడి నుండి వెళ్ళు, ఎప్పుడు మా ఇంటికి రావద్దు అంటూ తిట్టి కొట్టి పంపించేశాడు కోటయ్య సూర్యని. సూర్య అవమాన భారంతో ఇంటికి వెళ్ళిపోయాడు. జరిగిందంతా తెలిసిన సూర్య భూమిలో పెళ్లి చేసిన పెద్ద మనిషి సూర్య దగ్గరికి వచ్చి, అసలు నీకు ఎవరైనా పిల్లని ఇచ్చి పెళ్లి చేస్తారా? నీ గురించి తెలిసినవాడు ఆ పిల్ల బంగారంలాగా దొరికింది, సరిగా చూసుకోలేవు. ఇప్పుడు ఈ పిల్లను పెట్టుకుని ఎవర్రా నీకు పిల్లనిచ్చేది? నువ్వు ఒక్కడివే ఆ పిల్లని పెంచి పెద్ద చేయగలవా? ఒంటరిగా మిగిలిపోతావా? మీ అమ్మ ఎన్నాళ్ళు ఉంటుందని? ఎప్పటికైనా భార్య అనే తోడు కావాలి. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటా అన్నా కూడా అలాంటి అమ్మాయి మాత్రం నీకు దొరకదు. ఇప్పటికైనా నువ్వు మారి నీ తాగుడు మానేసి భూమిని మంచిగా చూసుకుంటే నీకు జీవితం ఉంటుంది. లేకపోతే నీ జీవితం సర్వనాశనం అవుతుంది. ఇక ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం అంటూ హితబోధ చేశాడు ఆయన. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 58వ భాగంలోకి వెళ్దామా? ఆయన మాట్లాడుతున్న మాటలు సూర్యకి ఏమాత్రం రుచించడం లేదు. ఈయన నస ఎప్పుడు వదులుతుందో, ఎప్పుడు వెళ్ళిపోతాడో అనుకుని అసహనంగా చూస్తూ ఉన్నాడు. కానీ అతని మాటలు కనకమ్మలో ఆలోచనను రేకెత్తించాయి. తన కొడుకు పెళ్లి చేయడానికి ఎంత కష్టపడిందో ఒకసారి గుర్తుకు తెచ్చుకుంది. కొట్టినా తిట్టినా పడి ఉండే పిల్ల కావాలి అనుకుంది. భూమి కూడా అలాంటిదే. కానీ ఎవరైనా ఎక్కువగా హింసిస్తే ఎంతకాలం ఉంటారు? తన కొడుకు చేస్తున్న పని అదే అని అర్థం చేసుకుంది. వాళ్ళిద్దరూ కలిసి ఉంటే భరించలేదు. అలాగని విడిపోవడం కూడా నచ్చలేదు కనకమ్మకి. భూమి అదే ఇంట్లో ఉండాలి. అప్పుడప్పుడు సూర్య పెట్టే కష్టాల్ని భరించాలి. వారిద్దరూ కష్టం చేస్తూ ఉండాలి. తనను చూసుకోవాలి. అంతేగాని విడిపోవద్దు. అలా జరగాలంటే సూర్యలో కొంచెం మార్పు రావాలి అని స్వార్థంగా ఆలోచించింది కనకమ్మ.
ఆయన చెప్పే అంతా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సూర్యుని కూర్చోబెట్టి కనకమ్మ నిజాన్ని అర్థమయ్యేలాగా చెప్పింది. అతను చెప్పేదంతా నిజంరా. ఆ భూమి రాకపోతే పిల్లని ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. ముందు కూడా ఇదే పరిస్థితి మనకు తెలియనిది కాదు కదా. ఒక సంవత్సరం అంతా కష్టపడితే కానీ ఆ పిల్ల నీకు దక్కలేదు. ఇప్పుడు నువ్వు ఇలా చేసి ఆ పిల్లను దూరం చేసుకుంటే ఎలా అని అంది కనకమ్మ. వాళ్ళ నాన్న నన్ను పట్టుకుని కొట్టాడమ్మా, అలాంటి దాంతో ఇంకా నేను కాపురం చేయాలంటావా అని అన్నాడు సూర్య. తప్పదు, నువ్వు మరీ ఇంత దురుసుగా ఉంటే ఏ పిల్ల కూడా ఉండదు. కాస్త అదుపులో ఉండు. కొంతకాలం మంచిగా నటించి మళ్ళీ ఆ తర్వాత అప్పుడప్పుడు కొట్టినా తాగి వచ్చినా ఏమీ కాదు. అంతేకాని మరీ ప్రాణం పోయేలాగా మాత్రం కొట్టొద్దు ఎప్పుడు కూడా. ఎలాగైనా ఆ భూమిని ఇంటికి తీసుకువద్దాము అని అంది కనకమ్మ. కానీ ఆ మూర్ఖుడు ఒప్పుకుంటాడా? తన బిడ్డని ఇక్కడికి పంపిస్తాడా అని అన్నాడు సూర్య. తప్పదురా, కొన్ని కొన్నిసార్లు గాడిద కాళ్ళు పట్టుకోవడం కూడా తప్పకపోవచ్చు మనిషికి. వాడు కూడా గాడిదే అనుకుని ఒకసారి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగు, భూమిని పంపించమని వేడుకో. అప్పుడు వాళ్ళ మనసు మారుతుంది, పంపిస్తారు. నీకు వాళ్ళపై ఎంత కోపం ఉన్నా మనసులో దాచుకుని భూమితో మంచిగా ఉన్నట్లుగా ఉండు. లేదంటే నీ జీవితం నాశనం అవుతుంది. ఆ పిల్లకి ఇంకో పెళ్లి చేస్తారు, కానీ నీకు వేరే పెళ్లి చేయడానికి పిల్ల కూడా దొరకదు. ఎన్ని రోజులు ఈ పిల్లను చూసుకుంటూ బ్రతుకుతావు చెప్పు? ఉప్పు కారం తింటున్న వాడివి, నీకు మాత్రం పెళ్ళాం అవసరం ఉండదా ఏంటి? కాబట్టి నేను చెప్పేది విను అని అంది కనకమ్మ. సరే అమ్మా, వెళ్తాను, కానీ నువ్వు కూడా నాతో పాటురా. నేను ఒక్కడిని వెళ్తే మళ్ళీ ఎక్కడ కొడతారో అని భయం వేస్తుంది అని అన్నాడు సూర్య. పెళ్ళాన్ని పట్టుకుని కుక్కను కొట్టినట్లు కొడతావు, దెబ్బలకు భయపడతావేంట్రా నువ్వు అని అంది కనకమ్మ. కొట్టడానికి కష్టమేమీ ఉండదమ్మా, కొట్టించుకోవాలంటే కష్టం కానీ అని అన్నాడు సూర్య. సార్ సర్లే, ఎక్కువగా ఆలోచించొద్దు, రేపే వెళ్దాము కోటయ్య దగ్గరికి. పిల్లని సాకుగా చూపించి అయినా భూమిని ఎలాగైనా తీసుకురావాలి, గుర్తుపెట్టుకో, నువ్వు అక్కడ కొంచెం కూడా సహనం కోల్పోవద్దు అంటూ కొడుకును తయారు చేసింది కనకమ్మ. మరుసటి రోజు కొడుకుని మనవరాల్ని వెంట పెట్టుకుని కోటయ్య దగ్గరికి వెళ్ళింది కనకమ్మ. సాయంత్రం పని ముగించుకుని ఇంటికి వచ్చే సమయానికి ఇంటి ముందు కూర్చుని ఉన్నారు వాళ్ళు ముగ్గురు కూడా. వాళ్ళను చూస్తూనే కోపం నశాలానికి అంటింది కోటయ్యకి. భూమికి వెన్నులో వణుకు పుట్టింది, ఎక్కడ తనని మళ్ళీ ఆ నరక కూపానికి తీసుకువెళ్తారో అని. కానీ పక్కనే ఉన్న పాపని చూస్తుంటే ప్రాణం లేచి వచ్చినట్లుగా అయింది. పాపను తీసుకుని ముద్దులు పెట్టుకుంది భూమి. అప్పటికి 2-3 నెలలు గడిచిపోవడంతో పాప కొంచెం కొంచెంగా తల్లిని మర్చిపోయింది. భూమి అలా చేస్తుంటే తనను వదిలించుకుని నానమ్మ దగ్గరికి వెళ్ళింది పాప. అది తట్టుకోలేకపోయింది భూమి. కన్న బిడ్డ కన్న తల్లిని గుర్తుపట్టకపోవడం కంటే దురదృష్టం మరొకటి ఉండదు. ఎందుకా నేను బ్రతుకుతుంది అని అనిపించింది భూమికి. వాళ్ళను చూస్తూనే అగ్గి మీద గుగ్గిలమయ్యాడు కోటయ్య. మళ్ళీ ఏం అఘోరించడానికి నా ఇంటి ముందుకు వచ్చారు? ముందు ఇక్కడి నుండి బయటికి వెళ్ళండి అని అన్నాడు కోటయ్య. కోటయ్య ఆవేశాన్ని చల్లారుస్తూ, ముందు వాళ్ళు ఎందుకు వచ్చారో కనుక్కుందాము, బయట అందరూ మనల్ని చూస్తూ ఉన్నారు, ఇంటి గుట్టు బయటపడడం ఎందుకు, లోపలికి వెళ్దాం పదా అంటూ వాళ్ళని లోపలికి పిలిచింది కామాక్షి.
లోపలికి వెళ్తూనే కోటయ్య కాళ్లపై పడ్డాడు సూర్య. నన్ను క్షమించు మామయ్య, నేను భూమి విషయంలో అలా చేయకుండా ఉండాల్సింది. తాగిన మైకంలో కళ్ళు నెత్తికెక్కి అలా చేశాను. భార్య విలువ ఏంటో నాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది. భూమి ఎక్కడ నాకు దూరం అయిపోతుందో అని భయం వేస్తుంది. మీకు ఆ రోజు నన్ను కొట్టినప్పటి నుండి నేను దాని గురించి ఆలోచిస్తున్నాను. అది ఏదో ముందు నన్ను కొట్టుంటే ఇలాంటి పనులు చేసి ఉండేవాడిని కాదు. ఆ రోజు నుండి నేను తాగడం లేదు. ఎప్పుడూ భూమి గురించి ఆలోచిస్తూ ఉన్నాను. మీ దగ్గరికి వచ్చి అడుగుదామంటే నాకు మొహం చెల్లక ఉండిపోయాను. ఇప్పుడు అమ్మ సహాయంతో ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు సూర్య. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.